సాక్షాత్తు ముఖ్యమంత్రి అబద్దాలు మాట్లాడినంత మాత్రాన రాష్ట్రంలో కాంగ్రెస్ పై ఉన్న వ్యతిరేకత తగ్గదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆక్షేపించారు. సీఎం రేవంత్ రెడ్డి తనపై చేసిన ఆరోపణను కిషన్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి దిగజారుడు మాటలు మాట్లాడడం సరికాదని హితవు పలికారు. రాష్ట్రంలో కేంద్ర పథకాలు సమర్థంగా అమలు చేయాలని సీఎంలకు ఎన్నో లేఖలు రాసినట్లు కిషన్ రెడ్డి గుర్తు చేశారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ముఖ్యమంత్రి గాలి మాటలు మాట్లాడడం సరికాదన్నారు. హైదరాబాద్ మెట్రో విస్తరణకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదానికే 10 నెలలు పడితే 3 నెలల్లో కేంద్ర మంత్రి వర్గం ఎట్లా ఆమోదిస్తుందో రేవంత్ రెడ్డి చెప్పాలని డిమాండ్ చేశారు. మతపరమైన రిజర్వేషన్లు తొలగించి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కలుపుతామనే మాటకు కట్టుబడి ఉన్నామని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల మంజూరులో, నిధుల కేటాయింపుల్లో నా మీద చేసినటువంటి ఆరోపణలు ఖండిస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వ్యవహారం తీరే రకంగా ఉందంటే పూర్తిగా అవగాహన రాహిత్యంతో, అనుభవ రాహిత్యంతో మాట్లాడుతున్నట్టుగా ఉంది. గత 10 సంవత్సరాలుగా కూడా అనేక రకాల పథకాలను తెలంగాణలో సమర్థవంతంగా అమలు చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందివ్వని కారణంగా అమలు చేయలేకపోయాం. తెలంగాణలో ఏ సామాజిక వర్గం కానీ ఎవరు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి మాటలను సీరియస్గా తీసుకునే పరిస్థితి లేదు. నిధులు రావడానికి ఏ రాష్ట్రంలో అయినా ఒక నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. పెద్ద గొంతు వేసుకొని మాట్లాడినంత మాత్రాన సమస్యలు పరిష్కారం కావు. నేనేదో కేంద్ర మంత్రులను బెదిరిస్తున్నానని మాట్లాడతాను. ఇంత దిగజారి మాట్లాడితే ముఖ్యమంత్రి గారు ఏమాత్రం తెలంగాణకు శోభ పెరుగుతుందో అర్థం చేసుకోవాలి. అసలు అభివృద్ధిని అడ్డుకోవడం కోసం తెలంగాణ ఏమనేది రేవంత్ రెడ్డి సొంత జాగిరా? ఇది తెలంగాణ ప్రజలది. రేవంత్ రెడ్డి రోజు ఉంటారు, రేపు పోతాడు. తెలంగాణకు న్యాయం జరగాలని కోరుకుంటాము. కేసీఆర్ ఉన్నప్పుడు వ్యతిరేకించలేదు అభివృద్ధిని. ఈ మెట్రో విషయంలో కూడా ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వము ఏ రకంగా ఆలస్యం చేయడానికి అవకాశం లేదు. నా మీద ఆరోపణలు చేసినా చేయకపోయినా హైదరాబాద్ మెట్రోకు కేంద్ర ప్రభుత్వము తప్పకుండా ఆమోదం ఇస్తుంది.